పెద్దమూరి సుదర్శన్ రెడ్డి గారు విచ్చేసిన కాబట్టి వీరికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ
అప్పుడప్పుడు అంటావు భోజనాలు అయినా అంట వద్దు. కింద వేసుకొని కూర్చున్నాను, కింద వేసుకొని
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై.
ఇంకేమి
అటు ఆఫ్ సైడ్ వెళ్ళమ్మా.
బాగానే ఉందా? ఇంకేమి చేశారా? నీళ్ళు బదులు ఫర్టిలైజర్ అన్నీ వస్తున్నాయి కదా, తీసుకున్నారా?
ఏ కొంచెం ఆగమ్మా,
తీసేసుకోండి. రోజు కాదు, రేపేసుకొని స్టాక్ పెట్టుకోండి.
ఏ కొంచెం ఆగమ్మా. రేయ్
చేస్తే నేను, ఎందుకంటే ఈ వ్యవస్థ ఇట్లయితే బాగా కష్టం. వీళ్ళకి డెబ్బై ఎనభై వేలు ఇస్తాము, మంచి చదువుకున్నోళ్ళు చదువుకున్నోళ్ళు కాబట్టి మాయకెందుకు అట్లా చేద్దాం తప్పనిసరి. మీరు కూడా అవేర్నెస్ చేయండి. ఇల్లు తిరుగుతారు కదా మీరు. నెక్స్ట్ ఇయర్ మన పిల్లల్ని నేనే చదివిద్దాం, చెప్పించే బాధ్యత మాయి. అందరినీ టీచర్ని నింపుదాం, బాత్రూమ్ మంచిగా కట్టిద్దాం, రూములు కూడా తప్పకుండా ఒకటి ఒకటి కట్టించుకుందాం. ఈడ మీకు ఆ మల్టీప్లై ఆడున్నది ఏది ఈ పక్క ఊరు ఏది పెంటాకలర్ టెన్త్ వరకు ఉన్నది, టెన్త్ వరకు ఉన్నది ముప్పై ఆరు. యాడ మీ దగ్గర కాదు, పెంటాకలర్ టెన్త్ దగ్గర టెన్త్ క్లాస్ వరకు ఉన్నది చదువుకునే పిల్లలు ముప్పై ఆరే. ఇట్లా ఆ టార్లు సార్లు వస్తున్నారు పోతున్నారు. వాళ్ళకు అరవై డెబ్బై ఎనభై వేలు జీతాలు. చదువుకున్న వాళ్ళు మంచిగా చదువు చెప్పుకున్నంటే ఎవరికి చెప్పాలి, బెంచ్లకు అంటున్నారు. అబ్బో చిన్నది కాదు ఇది.
ఆగు ఆగు, మాట్లాడుకో, ఆగు మాట్లాడుతున్నావు.
ఎట్లా సైకిల్ గిల్లం కొని మన అన్నకి ఉందా? మరి నాకెందుకు అడుగుతున్నావు?
తాత కొనిస్తాడు.
కొనిస్తారా? కొనియాలా? అరే నాతో ఫోటో తెలుసా? మీ దగ్గర కొందామంటేనేమో మీ దగ్గర ధరలు ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా, బాగా ధరలు ఉన్నట్టున్నాయి మీ ఊళ్ళో.
ఓయ్, మీ ఊర్లో ఏదైనా ఇంత పౌసలు అయిపోదామంటే ఇరవై ముప్పై రూపాయలు లెక్క అమ్ముతున్నారు. బీరు ఇయ్యాల పని చేసేది బీరు ఇరవై రూపాయలు లెక్క. గెలిపించి గ్రామాలకు వస్తే మా అందరినీ సన్మానం చేసినందుకు మీ అందరికీ అభినందిస్తూ ఉన్నాను. ఈ విధంగా
చేతొస్తుంది.
మనం ఏదైతే ఎలక్షన్లో ఆరు సూత్రాలు గ్యారెంటీ ఇచ్చామో తప్పనిసరిగా మొన్ననే అప్లికేషన్ తీసుకున్నాం, అన్నీ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. ఒకటి ఒకటి తప్పనిసరిగా చేద్దాం, ధైర్యంతో ఉండండి. అదేవిధంగా పొలాలకు పోవటానికి రోడ్లు లేవంటున్నారు. మా డబ్బులు రాగానే దాంట్లోకి వెళ్ళి మీకు రోడ్స్కి ఇస్తాను, గ్రావెల్ రోడ్స్ వేసుకోండి. అదేవిధంగా ఈ పనికిరాని ప్రభుత్వాలు, ఈ కేటీఆర్ ఉన్నప్పుడు ఏం చేయక చేసే వాళ్ళకు కూడా రోజు ఒకటి చెప్తా ఉన్నారే, అటువంటి వాళ్ళు కనీసం వేల కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్రామ గ్రామానికి నీళ్లు, ఇంటింటి నీళ్లు అని అదేం పథకం, మిషన్ భగీరథ, మిషన్ భగీరథ అని వేల రూపాయలు ఖర్చు పెట్టి స్వార్థాల కొరకు వాళ్ళ కమిషన్ల కొరకు కాంట్రాక్టర్లకు వాళ్లకు సంపాదించుకొని ప్రాజెక్టుల పేరు మీద అదే విధంగా చేస్తూ ఏదో మనకు రైతులకు ఐదు వందలు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి వ్యవస్థనంతా నాశనం చేశాడే, దాన్ని సరిచేయడానికి మనం టైం పడతా ఉన్నాం. ఇప్పుడు మనం పంటలు వచ్చినాక పంటలు కొని ప్రభుత్వం మీకు ధైర్యం చెప్పడానికి మధ్యవర్తులు ప్రభుత్వం కొనుక్కుంటే రేట్లు తగ్గించి మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాదని గతంలో మనం చేశాం. ఇప్పుడు కూడా ఆ విధంగా చేస్తా ఉంటే మన పంట పెట్టి బ్యాంకుల లోన్లు లేపి మీకు ఇస్తా ఉంటే ఆ వ్యవస్థ నడిచింది ఇప్పటిదాకా. అందరు కలిసి ఉండండి. నీళ్లు కూడా నీళ్లు కాపాడుకోండి. ఇంకా రెండు నెలలు గ్రౌండ్ వాటర్ బాగా తగ్గుతుంది. ఆడకెళ్ళి ఏదో నిజాం సాగర్ కొద్దిగా ఎక్కువ ఇడిపించే పట్టుకే నీళ్ళు వస్తూ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ రావు. నేను అందుకొరకే దాన్ని తోడు ఆపమని చెప్పుకుంటున్నా చెప్తున్నా సరేనా?